అది ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై పదమూడు. Apollo పదమూడు అంతరిక్ష నౌక చంద్రుడి వైపు ప్రయాణిస్తోంది. అన్నీ బాగానే ఉన్నాయి అనుకున్న క్షణంలోనే ఒక పెద్ద పేలుడు. అంతరిక్షంలో నిశ్శబ్దం చీలిపోయింది. అప్పుడు నాసాకు వచ్చిన ఆ సందేశం, Houston, we have a problem. Oxygen tank పేలిపోయింది. విద్యుత్, నీరు, శ్వాస అన్నీ క్రమంగా ఆగిపోతున్నాయి. చంద్రుడికి వెళ్లడం రద్దు. ఇప్పుడు లక్ష్యం ఒక్కటే, బతికి భూమికి తిరిగి రావడం. మూడు మంది వ్యోమగాములు చిన్న లూనార్ మాడ్యూల్లో చలి, ఆకలి, ఆక్సిజన్ లేకుండా నాలుగు రోజులు గడిపారు. ఒక చిన్న తప్పు అంతమయ్యేది. ప్రపంచమంతా ఊపిరి ఆపుకుని చూస్తుండగా Apollo పదమూడు చివరకు భూమి వాతావరణంలోకి ప్రవేశించింది. పారాచూట్లు తెరుచుకున్నాయి. వాళ్లు బతికారు. చంద్రుడిని తాకలేదు. కాని మరణాన్ని తాకి తిరిగి వచ్చారు. ఇది కల్పితం కాదు. ఇది మనుషుల ధైర్యానికి సాక్ష్యం. ఇలాంటి కొత్త స్టోరీస్ కోసం వీడియోని లైక్ చేసి మన తెలుగు ట్రెండింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.